హాయ్ అండి, ఈరోజు Leg Workout చేద్దాము. లెగ్ వర్కౌట్లో మనం నేర్చుకోవాల్సిన, Beginners ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేర్చుకోవాల్సిన ఏంటంటే, ఎక్కువ వెయిట్ వేయొద్దు. తర్వాత మీరు నేర్చుకున్నప్పుడే చాలా కరెక్ట్ పొజిషన్లో నేర్చుకోవాలండి. లెగ్ ఎక్కడ పెట్టాలి, హ్యాండ్స్ ఎలా పట్టుకోవాలి, తర్వాత మనం ఎక్కడ సపోర్ట్ తీసుకోవాలి, ఇవన్నీ మనం నేర్చుకున్న తర్వాత అప్పుడు వెయిట్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ముందు మాత్రం పొజిషనే నేర్చుకోవాలండి. మనం జిమ్లో ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే పొజిషన్. డంబులు ఎలా పట్టుకోవాలి, Leg Workout చేసినప్పుడు లెగ్స్ ఎక్కడ పెట్టాలి, ఎలా దిగాలి, ఎలాంటి సపోర్ట్ తీసుకోవాలి అని ఇవన్నీ కూడా వీటి మీద మనం కాన్సన్ట్రేషన్ చేయాలి. పక్క వాళ్ళని మనం చూడకూడదు. మనం ఫోకస్డ్గా మనం మన జిమ్ మనం చేస్తూ మన వర్కౌట్ మనం నేర్చుకుంటూ, నేను బిగినర్ కోసమే ఎందుకు వీడియో చేయాలని నాకు ఆలోచన వచ్చిందంటే, Beginners ఇబ్బంది ఎలా ఉంటుందో నాకు తెలుసండి. నేను దగ్గరగా ఆరు సంవత్సరాల క్రితం జిమ్ జాయిన్ అయినప్పుడు ఇలాగే ఎవ అందరం ఎవరు ఏది చేస్తే అదే చూసి అదే చేస్తూ ఉండేవాడిని. అదైతే కరెక్ట్ కాదు. ఇంకా మంచి మంచి వీడియోలన్నీ నేను పోస్ట్ చేస్తాను. అయితే పొజిషన్ ఎలా పట్టుకోవాలి, ఎలా లిఫ్ట్ చేయాలి, ఎలా డ్రాప్ చేయాలి, ఇవన్నీ కూడా చేస్తాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా ముందు ముందు ఇలాంటి మంచి వీడియోలు పోస్ట్ చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.